Hello friends, welcome to Vijayawada Sarees. Friends, ఈరోజు వీడియోలో అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న 120 కౌంట్ pure mulcotton sarees, అలానే బ్లాక్ కలర్లో ఉన్న రెయిన్బో శారీస్, నేను స్టైల్ చేసిన ఇప్పుడు టిష్యూ శారీస్ అండి. ఇవి గోల్డెన్ టిష్యూ శారీస్, ఇవైతే షేర్ చేస్తున్నాను. అలానే ముందుగా శారీస్ చూసేటప్పుడు ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తానండి. నేను చూపించే ఈ శారీస్లో మీకు ఏ శారీ అయినా సరే నచ్చినట్లయితే కనుక శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ 9391751151 అండి, ఈ నెంబర్కి అయితే సెండ్ చేయండి. అదేవిధంగా మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళైతే మాత్రము ముందుగా శారీకి అడ్వాన్స్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుందండి. శారీ ప్రైస్లోంచి ఇది లెస్ చేయబడుతుంది అడ్వాన్స్ పేమెంట్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ శారీ 800 అనుకోండి, మీరు 150 రూపీస్ అనేది అడ్వాన్స్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది మీరు కొరియర్ రిసీవ్ చేసుకునేటప్పుడు కొరియర్ పర్సన్కి అనేది మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు కొరియర్ పర్సన్ వచ్చినప్పుడు అవైలబుల్గా లేకుండా ఐటమ్ శారీ అనేది తీసుకోకపోతే కనుక ఈ అమౌంట్ అనేది రిఫండ్ చేయబడదండి. మీరు అడ్వాన్స్ పేమెంట్ చేసిన అమౌంట్ అనేది రిఫండ్ అనేది చేయము. అయితే ఈరోజు వీడియోలో శారీస్ అయితే చూద్దామండి. ఫస్ట్ శారీ అయితే గోల్డెన్ టిష్యూ శారీ అండి. శారీ అంతా కూడాను ఈ విధంగా మంచి షైనీ లుక్తో ఉంటుంది. అలానే శారీకి మనకి గిని వర్క్ అయితే తీసుకున్నారు. టజిల్స్ కూడాను ఇలా మనకి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ టజిల్స్ అయితే తీసుకున్నారండి. శారీ లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది. కంప్లీట్ లుక్ ఇది విధంగా వస్తుంది చూడండి. శారీకి బ్లౌజ్ అనేది రన్నింగ్లో ఉంటుంది. మనం ఏదైనా కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్తో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఫెస్టివల్స్కి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. కంప్లీట్ లుక్ చూడండి ఒకసారి. శారీ వేర్ చేస్తే కనుక ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు బ్యూటిఫుల్ టజిల్స్ అయితే తీసుకున్నారండి పళ్ళు. శారీ కంప్లీట్ లుక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. టిష్యూ శారీస్ కదా, అలా స్టిఫ్గా అలా ఏమీ ఉండవు. చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి. మనం డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఈ శారీ ప్రైస్ అయితే కనుక 999 అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మాత్రం 1099 పడుతుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ శారీ అండి, peacock green colour, peacock green and peacock blue colour బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ అయితే కనుక. మనకి ఇది డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది. ఈ శారీకి కూడా మనకి ఇలా గిని వర్క్ అయితే తీసుకున్నారు. మంచి క్లాసిక్ కలర్ అండి అసలు. ఇందులో మనకి టూ షేడ్స్ కనిపిస్తాయి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, షైనీగా ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి ఇదైతే కనుక. సన్లైట్లో అయితే చాలా గ్రాండ్ గా ఉంటుందండి.
శారీ అంతా ఇలా చాలా షైనీ లుక్తో ఉంటుందండి, క్లాసీగాను. మనకి ఫెస్టివల్స్ అప్పుడు అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్ అయితే. శారీ కంప్లీట్ లుక్ ఒకసారి చూడండి, చాలా బాగుంటాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈ శారీ ప్రైస్ కూడా 999 అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది మీకు. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మల్ కాటన్ అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మెరూన్ అండ్ బ్లాక్ కలర్లో అయితే తీసుకున్నారు. అలానే గోల్డ్ జరీ లైన్స్ తీసుకున్నారు. టూ సైడ్స్ కూడాను మనకి 1 ఇంచ్ గోల్డ్ జరీ బోర్డర్ అయితే వచ్చింది. శారీ కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా లైట్ వెయిట్. టజిల్స్ కూడా ఇలా టూ కలర్స్లో ఇచ్చేసాడు, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో. మనం చక్కగా బ్లాక్ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటాయి. ఈ శారీ ప్రైస్ అయితే కనుక 799 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. అదే COD అయితే కనుక 899 పడుతుంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి వెంటనే.